నిన్న కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఆది ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో పెరుగుతున్నటువంటి నిత్యావసర వస్తువుల ధరల గురించి ప్రస్తావించకపోవడం, అదేవిధంగా రైతులు గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నటువంటి అంశాలపైన ప్రస్తావించకపోవడం, క్షీణిస్తున్నటువంటి రూపాయి మారక ద్రవ్య నిలువ మారక విలువ గురించి ప్రస్తావించకుండా కేవలం ఏడున్నర కోట్ల మంది ప్రజలకు ట్యాక్స్ ను రద్దు చేస్తున్నా అని చెప్పడం అనేది పై పై పూతగానే భావిస్తూ, నిజంగా ఈ దేశ ప్రజలకు నూట యాభై కోట్ల మంది ప్రజలు ఉన్నటువంటి ఈ దేశంలో వంద కోట్ల మంది ప్రజలుగా ఉన్నటువంటి కార్మికుల గురించి ప్రస్తావించకపోవడం సిగ్గుచేటుకరమని, ఇది కేవలం ఈ బడ్జెట్ కేవలం ప్రజలను అప్పులు తీసుకోండి, మీరు పనులు చేయండి, లేకపోతే మేము డబ్బున్నోనికి వ్యాపారస్తులకు డబ్బులు ఇస్తాం, మీరు వాళ్ళ దగ్గర పోయి రుణాలు తీసుకోండి అని చెప్పడమే గాని నేరుగా ప్రజలకు ఎటువంటి లాభం లేదని కమ్యూనిస్టు పార్టీగా భావిస్తూ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి గొప్పలుగా చెప్పుకుంటున్నటువంటి పన్నెండు లక్షల లోపు ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్ లేదనడం అది కేవలం ఏడున్నర కోట్ల ప్రజలకు మాత్రమే ఉపయోగపడుతుందే తప్ప దేశంలో ఉన్నటువంటి నూట యాభై కోట్లలో ఏడున్నర కోట్లు తీసేస్తే నూట ముప్పై కోట్ల ప్రజల గురించి ఇది మాట్లాడలేదని తెలియజేస్తూ వెంటనే బీజేపీ ఈ రాష్ట్రం నుంచి ఉన్నటువంటి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు సన్యాసం తీసుకొని రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏ అధిక నిధులను రాబట్టడానికి పోరాటం చేయాలని, లేకపోతే రాజీనామా చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.